My dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. అలాగే my soul style రెండిట్లో నేను ఈ వీడియోలు అప్లోడ్ చేస్తాను. అందుకోసమే రెండు ఛానల్స్ గురించి చెప్తున్నాను నేను. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మాస్టర్స్. ముందుగా మనందరి గురువు అయిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకర్ణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురు మండలి అంతటికీ నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. ఆస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome. Thank you, thank you, thank you. అయితే ఈ వీడియోలో దేని గురించి మనం మన టాపిక్ ఏంటంటే బుక్ వాక్క్షేత్రం book, sir Patri sir book. మొన్న ఒక ఎపిసోడ్ అయింది కదా, ఫస్ట్ ఎపిసోడ్ అయింది, ఇది సెకండ్. మొన్న ఒక ఫోర్త్ పేజ్ దాకా, ఫస్ట్ చాప్టర్లో ఫోర్త్ పేజ్ దాకా తెలుసుకున్నాం ఇందులో ఏముందనేది. ఈరోజు అక్కడ నుంచి తెలుసుకుందాం. మత మతాలు పాపం గురించి, పాపాల గురించి మాట్లా మాట్లాడుతుంటుంది, కానీ మనం పాపం అంటే ఏమిటో తెలుసుకుందాం. మతాలు పాపాల గురించి కానీ పాపం గురించి కానీ చెప్తూ ఉంటాయి. పాపం అంటే ఏంటో మనం తెలుసుకుందాం అంటున్నారు సార్ పత్రి సారు. మీ మనసుకు భావనలకు వ్యతిరేకంగా, మీ మనసుకు భావనలకు వ్యతిరేకంగా మీరు ఏది చేసినా అది పాపమే. అంటే ఇది మనం అర్థం చేసుకోవాల్సింది. అంటే మనకి మనసుకి మన భావనలకి నచ్చనివి, సెట్ అవ్వనివి, మనకి వద్దు అనిపించినా చేస్తే అదే పాపము అంటున్నారు. దీన్ని ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, మనం నోట్ చేసుకోవాలా. మీరు అవసరమైతే దీన్ని అండర్లైన్ చేసుకోవచ్చు కూడా అని చెప్తున్నారు పత్రి సారు. మీకు వ్యతిరేకంగా మీరు పొందే అనుభూతి మీకు కలిగిన విశ్వ అంటే మీకు వ్యతిరేకంగా మీకు కలిగిన అనుభూతి అనుభూతిని కలిగిన విశ్వాసం మీ పట్ల కూడా పాపమే. అంటే అలా మన ప మన పైన మనకు ఏదైనా వ్యతిరేక భావనలు, సారీ మా పిల్లులు అరుస్తున్నాయి, మన పైన మనకి ఏ వ్యతిరేక భావన కలిగినా కూడా అది కూడా పాపమే అంటున్నారు పత్రి సారు. పాపమే. మీ పట్ల మీరు తీర్పు చెప్పుకొని మిమ్మల్ని మీరు నిరాకరించుకొని మీకు మీరు వ్యతిరేకంగా అవుతారు. మీ వాక్ దోషరహితంగా ఉండాలి అంటే మిమ్మల్ని మీరు విస విమర్శించుకోవడం మిమ్మల్ని మీరు విమర్శించుకోవడం వద్దనుకోవడం కాదు. అంటే మనల్ని మనం ఇప్పుడు మన పట్ల ఎరుకుతో మనకి ఎప్పుడు తెలుస్తుంది అది? మనం ఎప్పుడైతే, అందుకనే మాస్టర్స్, అందుకనే అండి ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు కూడా ఎందుకు చెప్తామంటే పదే పదే మనకి ఎట్లా తెలుస్తుందండి? మనకు తెలియదు కదా. మనకి ఎవరు చెప్పారు? అమ్మ నాన్నలు చెప్పారా? లేకపోతే సమాజం చెప్పిందా? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పలా. అందరూ ఇలా ఉండొద్దు, అలా ఉండొద్దు, అలా చేయొద్దు, ఇలా చేయొద్దు, నువ్వు ఇట్లా ఉండాలి, అలా ఉండాలి అని తీర్పులు చెప్పేవాళ్ళే. అంటే మన జీవితం పైన పక్కనోళ్ళ పెత్తనాలు, పక్కనోళ్ళ తీర్పులతోనే బ్రతికాం. అంటే అదే రైట్ అనుకొని బ్రతికాము. అది కాదని ఎవరు చెప్పారు మనకు? ఎవరు చెప్పలా, మనకు తెలియదు. ఒకవేళ ఇప్పుడు తెలిసినా కూడా ఆ కాదు కాదు అది తప్పు అనే భావంలోనే మనకు తెలియకనే మన అంతరంతరాల్లోకి వెళ్ళిపోయింటుంది ఆ భావం. కాబట్టి అలా ఉంటాం. అయితే అంటే మనం నిరాకరించుకోకూడదు. మనం మన పట్ల పక్కనోళ్ళు నువ్వు ఇది చేయొద్దు, తప్పు, ఇది రాంగ్ అనేది ఒక ఒక లెక్క అయితే, అదొక ఎత్తు అయితే, మనోళ్ళే మనం ఒప్పుకోం. అరే నేను మంచిదాన్ని కాదు, నేను చాలా చెడ్డదాన్ని, నాకు అసలు మం నాకు మంచి లక్షణాలే లేవు, నేను ఇలా ఉండకూడదని ఉన్ తెలుసు కదా మీకు. మీరు ఎలా ఎలాంటి వాళ్ళని మీకు తెలుసు. తెలిసినప్పుడు మీరు ఏం చేయాలా? మీరు తెలిసినప్పుడు ఏం చేయాలి? మీరు అది ఎప్పుడు తెలుస్తుంది? మీరు అది చేస్తున్నారు, ఇది రైట్ రాంగ్ అని మీకు ఎప్పుడు తెలుస్తుంది? ఎప్పుడైతే ధ్యానం చేస్తారో, ఎప్పుడైతే మనం ఎరుకలో ఉంటామో అప్పుడు మాత్రమే మనకు తెలుస్తుంది. మనం ఎరుకలో ఉండాలి, ఈ క్షణంలో వర్తమానంలో ఉండాలి. అంటే మీకు అందరికీ అర్థమయ్యేలాగా కాన్షియస్తో మనము ఒక ఎరుకతోటి, కాన్షియస్ తోటి మనం ఏం చేస్తున్నాం అనే ఒక ధ్యాస ఉండాలండి. మనం చేసే ప్రతి దాని పట్ల మనకు ధ్యాస ఉండాలి. పని కావచ్చు, ఆలోచనలు కావచ్చు, లేకపోతే అభిప్రాయాలు కావచ్చు, లేకపోతే అది వెళ్ళిపోతూ ఉంటాం. మన మనసు ఎక్కడికి తీసుకెళ్ళిపోతే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాం. మనకు ఎవరు ఏదైతే చెప్తే దానే నిజమని నమ్మేసి వెళ్ళిపోతూ ఉంటాం. అలా కాదు, మనము ఈ క్షణంలో ఉండాలి, మన వర్తమానంలో ఉండాలి, మనతో మనం ఉండాలి, మనతో మనం ఉండాలి, మన కోసం మనం బ్రతకాలి. మన కోసం మనమే బ్రతకపోతే ఎవరు బ్రతుకుతారండి? ఇప్పుడు నేనే నాకు నచ్చలేదనుకోండి, నేను మీకు నచ్చుతానా చెప్పండి? ఫస్ట్ నా మొహం నాకే నచ్చినప్పుడు మీకు ఎందుకు నచ్చుతాను? నేను నచ్చను కదా. ఎందుకంటే యద్భావం తద్భవతి అని ఉంది కదా. ఎందుకు యద్భావం తద్భవతి? నేను వేరు, మీరు వేరు కాదు. నేను ఏదైతే నా లోపల నా ప నా పట్ల నాకు భావన ఉందో, నా పట్ల నాకు ఉద్దేశం ఉందో, అదే ఉద్దేశం మీకు కూడా కలుగుతుంది. మీరు అలా పక్కన వాళ్ళు ఎవరైనా మనల్ని అలా అంటున్నారు, విమర్శిస్తున్నారు, లేదన్నా చెప్తున్నారంటే అది వాళ్ళ తప్పు కానే కాదు, అది తప్పు కేవలం మందే అవుతుంది. మన పట్ల మన లోపల మన పైన మనకు ఆ అభిప్రాయం ఉంది, అలాంటి నమ్మకం ఉంది కాబట్టే పక్కన వాళ్ళు కూడా ఈజీగా అలా అంటారు. ఇప్పుడు అద్దం దగ్గర పోయి నిలబడుకుంటే నా మొహమే కదా నాకు కనపడుతుంది. మిర్రర్లో నా మొహమే నాకు కనపడుతుంది కానీ వేరే మొహం వచ్చి కనపడదు కదా. అదేవిధంగా స్పష్టంగా క్లియర్గా మనం మన లోపల మన ఏమనుకుంటున్నామో అదే, అది ఫ్రీక్వెన్సీ, ఎనర్జీ ఫ్రీక్వెన్సీ కదా. మనం అనుకునేదే పక్కన వాళ్ళు కూడా మనల్ని అనుకుంటారనమాట. అది కాబట్టి మనం ఎరుకుతూ ఉండి జాగ్రత్తగా ఎప్పటికప్పుడు మనం గమనిస్తూ ఎరుకులో ఉండాలి. ఎరుకులో ఉంటే అవి ఏమీ జరగవు. అయితే దోషరహితంగా ఉండాలి అంటే మిమ్మల్ని మీరు అన్ ఓకే సరే మీరు వాక్ శుద్ధి కలిగి ఉంటే మీ పనుల పట్ల మీరు బాధ్యత మీ పనుల పట్ల మీ పనుల పట్ల బాధ్యత వహిస్తారు. అంటే మనం ఎరుకుతూ ఉంటే మన పనుల పట్ల మనం బాధ్యత వహిస్తాం కదా, బాధ్యతతోటి చేస్తాం కదా. మనం ఎరుక లేకపోతే ఏ ఆలోచనలు వస్తే ఆలోచనతోటి వెళ్తాము. అంతేకాని మిమ్మల్ని మీరు తిట్టుకో తిట్టుకోరు, మీ పట్ల మీరు తీర్పు చెప్పుకోరు. అంతేగాని జరుగుతాయి అంటే మనం మన పట్ల మనకు అలా ఉన్నా జరిగినా మనం ఎరుకులో ఉండి అరే వద్దులే, సరే ఇప్పుడు జరిగింది పొరపాటు జరిగింది, ఓకే ఇంకొకసారి ఇది నేను చేయను, ఇప్పుడు జరిగింది కదా పొరపాటు కదా, మన పక్కన వాళ్ళకి ఎలా చెప్తాం అలా చెప్పుకోవాలి మనం కూడా. అరే నాన్న బుచ్చికన్నా ప్లీజ్ రా, ఇది వద్దు చేయకూడదు, ఇది మనకు అవసరం లేదు కదా, ఓకే నాన్న ఇది వద్దు మనం చేయకూడదు అని మన పిల్లలకి ఎలా చెప్తాం అలాగ చెప్పాలి. మన ప్రతి అణు అణువు మన దేహం మనము మన మనసు అన్నీ వింటాయి, మన మాట వింటాయి. మనము ఎరుకులో ఉండి మనం చెప్పుకోవాలి. చెప్పుకొని ఈసారి ఒకసారి జరిగింది ఇంకొకసారి జరగకుండా చూసుకుంటే సరిపోతుంది, అంతే కదా. అలా కాకుండా లేదు మనం ఏదో వ్యతిరేక భావనలు వచ్చి వ్యతిరేకంగా చేసామంటే కూడా దాన్ని మనం సమర్థించుకోమని కాదు అక్కడ అర్థమైంది. దాన్ని సమర్థి ఎరుకులో ఉండి అలా చేసామంటే ఇంకొకసారి మనం ఎరుకులో ఉండి అలా చేయకుండా ఉండాలి. ఓకే నాన్న బంగారు నువ్వు చాలా మంచిదాన్ని ఇప్పుడు చేసావు కదా, ఇంకొకసారి అలా జరగకూడదు, ఇంక చేయకూడదు మనం, ఓకేనా. మనకు మనకు మంచి కదా, పక్కన వాళ్ళకి మంచిది కాదన్నప్పుడు మనకెలా అవుతుంది నాన్న, వాళ్ళు వేరే మనం వేరే కాదు కదరా, వాళ్ళు బాధపడితే వాళ్ళు ఇబ్బంది పడితే మనకు కూడా బాధ అవుతుంది కదా నాన్న అని మనం చెప్పుకోవాలి, ఓకేనా. అది మాస్టర్స్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇది ఎవరు చెప్తారు మాస్టర్స్? మనకు ఎక్కడ దొరుకుతుందండి ఈ జ్ఞానం? ఎక్కడ దొరకదండి, ఎక్కడ దొరకదు. కాబట్టి మనం ఎంతో జ్ఞానం అనంతమైన ఉందండి. మహానుభావులు ఎంతోమంది ఎంత జ్ఞానాన్ని ఇచ్చారో, మనం వచ్చింది అందుకు వచ్చామండి. ఆ జ్ఞానాన్ని తెలుసుకుని దాన్ని ఆచరణలో పెట్టి మన జీవితాన్ని మనం ఎంతో అద్భుతంగా ఆనందంగా జీవిస్తూ, మనం భూమి మీద ఉన్నన్నాళ్ళు అద్భుతంగా ఆనందంగా జీవిస్తూ మనం ఏదైతే పొందుతూ ఉన్నామో అది పది మందికి షేర్ చేస్తే అదే మనకు వచ్చేది, ఇంకొకటికి మనతోటి రాదు. మనం ఏది ఎంత సంపాదించుకున్నా ఈ ప్రాపంచికంగా భౌతికంగా మనం ఎన్ని ఆస్తులు కూడకట్టుకున్నా ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకున్నా ఈ దేహానికి మాత్రం ఉపయోగపడుతుందండి. నేను ఏ దాన్ని విమర్శించట్లేదు, మీరు గుర్తుంచుకోండి. ఈ వినేవాళ్ళు ఎవరైనా నేను డబ్బును కానీ లేకపోతే బయటున్న ప్రాపర్టీస్ కావచ్చు, ఈ ఈ సంపదని నేను విమర్శించట్లేదు. అది పనికొస్తుంది. ఎక్కడ దాకా పనికొస్తుంది? ఈ శరీరానికి పనికొస్తుంది. ఈ దేహం ఇక్కడ ఉన్నంత దాకా పనికొస్తుంది. తర్వాత మీరు ఒక్కసారి ఆలోచించండి, ఏమైనా వస్తుంది? మనము ఈ శరీరాని కోసమే, ఈ దేహాని కోసమే ఇది నాకు కావాలి, అది నాకు కావాలి, నాకు అంత కావాలి, నాకు ఇంత కావాలి, నాకు ఇన్ని కోట్లు కావాలి అని కోట్లు కావాలని చెప్పేసి అవన్నీ నాకు కావాలి, ఇవన్నీ నాకు కావాలి, నాకు మాత్రమే కావాలి, ఇంకెవరికి ఉండద్దని కోరుకుంటుంటే ఈ శరీరం మీరు ఎన్నాళ్ళు ఉంటుంది అనుకుంటున్నారు? కానీ నిజంగా అంటే మీరు నిజంగా గమనించండి, మీరు అర్థం చేసుకోండి. మీరు గనక అలా కావాలనుకుంటున్నారంటే దేహాని కోసం అంత ఆలోచించేవాళ్ళు మీరు అంటే ఈ శరీరమే కాదు, మీరు అంటే ఒక ఆత్మ. మనము అంటే ఒక ఆత్మ. ఆత్మ ఆత్మ అంటే తెలియని వాళ్ళు మీరు దయ్యం అనుకోకండి. మనము శ్వాస ఉంది కదండి, మన శ్వాస ఇప్పుడు మనం శ్వాసిస్తున్నాం కదా, అది శ్వాసిస్తూనే ఇప్పుడు నేను శ్వాసిస్తుంటేనే నేను మీతో మాట్లాడగలుగుతున్నా, మీ ముందుకు రాగలుగుతున్నా. శ్వాస లేకపోతే నేను మాట్లాడతానా అండి? నేను ఎవరినైనా ఉండొచ్చు, నేను ఎలాగైనా ఉండొచ్చు, నేను ఎక్కడైనా ఉండొచ్చు. నా ఏజ్తోనో, నా రిలీజియన్తోనో, నా పర్సనాలిటీతో సంబంధం లేదు కదా. ఏమవుతా నేను మీ అందరికీ తెలుసు. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇంట్లో పెట్టుకోరండి, ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇంట్లో పెట్టుకోరు. వాళ్ళు సీఎం అయినా సరే, పిఎం అయినా సరే, రోడ్డు మీద బికారైనా సరే, ఎవరినైనా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇంట్లో పెట్టుకోరు. ఆ శ్వాస అనేది వెళ్ళిపోయిందంటే. కాబట్టి అది ఎంతో గొప్పది, ఎంతో ఉన్నతమైంది, ఎంతో ముఖ్యమైంది మనకి. దానికన్నా గొప్పది, దానికన్నా వాల్యూ అయింది, దానికైనా ఉన్నతమైంది ఈ భూమి మీద ఏమీ లేదు ఏ మనిషికైనా. దాన్ని గుర్తుంచుకుంటే చాలు మనం. మిగతా అన్ని తర్వాతే వచ్చాయండి. ఏ సంబంధ బాంధవ్యాలైనా కావచ్చు, కుటుంబం కావచ్చు, పిల్లలు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఎవరైనా ఏ పదవులు కావచ్చు, లేకపోతే ఏ ప్రొఫెషన్ కావచ్చు, ఈ శ్వాస ఉన్న తర్వాతే అవన్నీ వచ్చాయి. ఈ శ్వాస రాకముందే ఏవీ రాలేదు. ఫస్ట్ మనకు వచ్చిన ఒకానొక ఏకైక ఆస్తి ఏంటంటే ఈ శరీరానికి శ్వాస. ఆ శ్వాస ఈ దేహాన్ని తెచ్చుకుంది కానీ ఈ దేహం శరీరాన్ని ఆ శ్వాసను తెచ్చుకోలేదు. అదే మనం, ఆ శ్వాసే మనం. ఆ శ్వాస ఎన్ని జన్మలు ఎత్తాము, ఎన్ని వందల జన్మలు ఎత్తాము, ఎన్ని వేల జన్మలు ఎత్తాము, ఎన్ని లక్షల జన్మలు ఎత్తాము. ఎత్తు సావును పుట్టును చావును పు ఇది ఎన్నిసార్లు చచ్చామో ఎన్నిసార్లు పుట్టామో మనకే తెలీదు. మరి ఎవరో గురించి తెలుసుకోవాలనుకుంటుంటాం కదా మనము. పక్కింటి వాళ్ళ గురించో ఎదురింటి వాళ్ళ గురించో ఎవరన్నా ఏదన్నా చెప్పుకుంటుంటే ఇరుగు పొరుగు వాళ్ళ విషయాలంటే మనకి ఎంతో తీపి కదా. చెవులు నిక్కబెట్టుకొని మరీ వింటూ ఉంటాం కదా. ఏం జరిగింది ఏం జరిగింది అని చాలా ఇంట్రెస్ట్గా వింటుంటారు కదా. మనకెందుకండి, మనకెందుకు వేరే వాళ్ళ గురించి ఎందుకు చెప్పండి? మన గురించి మనకు తెలుసా ఫస్ట్? పోనీ మనం ఏంటో మనకు తెలుసా? మనం ఎవరో మనకు తెలుసా? నిజంగా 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 అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఒక మనిషి తెలుసుకోవాల్సింది నేను ఎవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఒకవేళ ఈ దేహాన్ని వదిలితే ఎక్కడికి పోతాము, ఇది తెలుసా మనకి? తెలియకపోతే మనం ఎంత బ్రతుకు బతికితే ఎందుకండి, వేస్ట్ కదా ఎంత బ్రతుకు బతికినా. ఆమె సామెత అంటారు కదా, బతికినన్నాళ్ళు బతికాడు వాడు, ఏం ఏం బతికాడు, బతికినన్నాళ్ళు బతికాడు, కుక్క సావు చచ్చాడు అని ఇంత బ్రతుకు బతికి ఇంటి వెనక పడి చచ్చాడు అంటారు కదా. అట్లా అంత బ్రతుకు బతికి ఎంతో సంపాదిస్తారు, ఎన్నో కష్టపడతారు, ఎంతెంతో సంపాదిస్తారు, కూడకట్టుకుంటారు, దాన్ని పోగేసుకుంటారు, అంతా అది నాది ఇది నాది వీళ్ళు నా వాళ్ళు అన్నీ అన్నీ పెట్టుకుంటారు. ఒక్కసారి ఒక్క ఒక్కసారి మీరు ఎప్పుడైతే అనారోగ్యంతో హాస్పిటల్ పాలవుతారో అప్పుడే ఆ శ్వాస విలువ తెలుస్తుంది మీకు. అట్లని మీరు హాస్పిటల్ పాలు అవ్వాలని కాదు, హాస్పిటల్కి వెళ్ళి ఒక వారం రోజులు బెడ్ మీద ఉన్నారంటే మీకు ఈ జీవితం ఒక విలువ తెలుస్తుంది, ఈ జీవితం ఒక గొప్పతనం తెలుస్తుంది. అప్పుడు ఏది నిజమైన నాది ఏదనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి అది వద్దు. మీ అందరికీ మరొక్కసారి నా తరపు నుంచి హృదయపూర్వకంగా నేను కోరుకునేది ఏంటంటే, మేల్కోండి మాస్టర్స్, మేల్కోండి. చూస్తున్న ప్రతి ఒక్క ఆత్మస్వరూపులు మీరు మేల్కోండి. ఇప్పుడే ఈ జన్మ ఎంతో గొప్పది, ఎంతో వాల్యూ అయింది. బయట ఉన్నవన్నీ గొప్పవే కాదని ఏం లే, ఈ సృష్టిలో ఏది తక్కువైంది ఏమి లేదు, ఏది ఎక్కువైంది ఏం లేదు, అన్నీ గొప్పవే. కానీ మనకి ఎక్కడ దాకా పనికొస్తాయండి? ఈ దేహానికే పనికొస్తాయండి భూమి మీద ఉన్నవన్నీ. ఈ దేహం వదిలిన తర్వాత మనకేది పనికొస్తుంది? ఈ దేహం వదిలిన తర్వాత మనం ఏదైతే నేను ఏదైతే నిజమైంది ఉందో దానికోసం పాకులాడాలండి మనము, దానికోసం పోరాడాలండి మనము. ఇంతలా పోరాడి ఇంతలా పాకులాడుతుంటాం కదా, నిజంగా పాకులాడాల్సింది దానికోసము, దానికోసం పాకులాడాలి. మనతో మనం వస్తాము భూమి మీదకి వచ్చే ప్రతి ఒక్కళ్ళు అందరూ దైవాలే అండి. వచ్చేటప్పుడు ఈ భూమి మీదకి ఒక లక్ష్యంతో వస్తారు. నేను ఇది చెయ్యాలి, నేను ఎంతో బాగుండాలి, నేను ఉన్నతమైన జన్మ తీసుకోవాలని చెప్పేసి వస్తారు. కానీ అది మర్చిపోతారు. అది ఎప్పుడు దాకా గుర్తుంటుంది? తల్లి కడుపులో ఉన్నంత వరకు అది గుర్తుంటుంది. ఎప్పుడైతే తల్లి కడుపులో నుంచి ఈ భూమి మీద పడతారో, ఈ భూమి మీద పడినప్పుడు ఈ ఈ మాయ, ఈ త్రీ డైమెన్షనల్ ఈ భూమి మీద పడేసరికి ఈ మాయ కమ్మేస్తుంది. ఈ మాయ కమ్మేసి ఏం చేస్తాము? ఇది ఇదే నిజం అనుకుంటాం, ఈ శరీరమే నిజం అనుకుంటాం, ఈ భూమి మీద ఇది ఇది ఒకటే జీవితం అనుకుంటాం. ఈ ఒకే జీవితం కాదు, ఇప్పటిదాకా కొన్ని లక్షల కోట్ల జీవితాలు ఉన్నాయి, ఇక మీదట కూడా కొన్ని లక్షల కోట్ల జన్మలు ఉంటాయి. కానీ అన్ని జన్మలు ఎత్తాలా, మళ్ళీ కష్టాలు పడాలా, మళ్ళీ బాధలు పడాలా, మళ్ళీ ఇవన్నీ ఈ సంసారము, ఇదే కుటుంబం, ఇదే పిల్లలు, ఇదే భార్య, ఈ కష్టాలతోని పడి ఆడవాలా? లేదు. మనం మనం ఈ ధ్యానం చేసి జ్ఞానాన్ని పొంది ఇంకా ఉన్నతం గొప్ప గొప్ప జన్మ తీసుకొని ఎంతో ఆనందంగా పరమానందం బ్రహ్మానందం పొందాలనుకుంటున్నామా అనేది మన చేతిలోనే ఉంటుంది. మనకు అవకాశం వచ్చినప్పుడు, మనకు తెలిసినప్పుడు, మన దాకా ఏ మహానుభావుడో నడిచి వచ్చి మనకు జ్ఞానాన్ని చెప్పినప్పుడు దాన్ని విందాము, దాన్ని తీసుకుందాము, దాన్ని ఆచరణలో పెడతాము. మనకు రావండి, దాని రావు. అంత ఈజీగా మనకు అలాంటి సిచ్యువేషన్ రాదు. ఎన్నో జన్మలు ఎత్తుంటే కానీ రాదు. కానీ మనం ఇవన్నీ చేయడానికన్నా ముందు మనం ఎంతైతే ఆనందంగా బ్రతకాలనుకుంటున్నామో, నాకు ఎంత కావాలా నేను ఉండాలనుకుంటున్నామో, అదే విధంగా ఏ జీవిని చంపకూడదండి. చంపకూడదు మా మాస్టర్స్, చంపకూడదండి. మీరు చూసే ఇని ప్రతి ఒక్కళ్ళు కొత్త వాళ్ళైనా కూడా నేను దీన్ని మన my soul స్టైల్లో కూడా పెడుతున్నాను, ఆ ఛానల్లో ఆ ఛానల్లో కూడా పెడుతున్నాను. మీరందరూ కూడా కొత్త వాళ్ళు ఎవరైనా ఇంటుంటే అలా చేయకండి, జీవహింస చేయకండి. నాలుక నాలుక టేస్ట్ కోసం, నాలుక టేస్ట్ బడ్స్ కోసము ఒక ప్రాణాన్ని తీయడం ఎంతవరకు రైట్ అండి చెప్పండి. తినడానికి ఎన్ని ఉన్నాయండి భూమి మీద, ఎన్ని రకాల ఫుడ్స్ ఉన్నాయి, ఎన్ని టేస్టీ ఫుడ్స్ ఉన్నాయి తినడానికి చెప్పండి. ఒక జీవిని చంపుకొని తినాలా? ఎన్నో శాకాహారంలో కూడా అద్భుతమైన ఆహారాలు ఉన్నాయి కదండి, ఎంతో టేస్ట్గా ఉన్నవి, ఎంతో బలాన్ని ఇచ్చే ఆహారాలు ఉన్నాయి కదా. అసలు ఒక జీవిని చంపి తింటే అది ఎంతవరకు రైటు అనేది పక్కన పెడితే, మన శరీరము శాకాహారం కోసం మాత్రమే నిర్మించబడిందండి. మన శరీరము, మన మృగాలం కావు, మనకు కూరలు లేవు, మనకు గోర్లు లేవు తినడానికి. అది తింటే మనకు డైజెషన్ కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. దానివల్ల ఎన్ని అనారోగ్యాలు వస్తాయి, మనకి ఎంత టైం తీసుకుంటుంది, మందబుద్ధి అయిపోతామండి, ఆలోచన కూడా రాదు. ఎందుకంటే మన బ్రెయిన్ దానిపైన వర్క్ చేస్తుంటుంది, దాన్ని డైజెషన్ చేసే పైన వర్క్ చేస్తుంటుంది. దానికి మన మనసు ఎప్పుడైనా ఒక్కదానిపైనే ఉంటుందండి, అన్ని అన్ని వాటిపైన ఉండలేదు. మీరు దీన్ని గమనించాలి. సారీ అండి, మన మనసు ఒక్కదాని గురించి ఆలోచించగలదు, అన్ని అన్ని వాటి గురించి ఆలో నువ్వు అంటే అన్ని అన్ని ఆలోచిస్తున్నావు అంటే అన్ని అన్ని స ఆ క్షణానికి దీని మీద ఇప్పుడు ఇప్పుడు ఉంది ఒక విషయాన్ని గురించి ఆలోచిస్తే మళ్ళీ ఇంకొక ఆలోచన అట్లా వస్తుంటే అలా వెళుతుందే తప్ప అన్ని ఆలోచనల పైన ఒక్కసారి ఒక్క ఒక్కసారి అన్ని ఆలోచనలు చేయలేదు మనసు, దానికి ఆ శక్తి లేదు. కాబట్టి అలాగా తినే ఆహారాన్ని అరిగించడానికి అంత టైం తీసుకుంటుంది. అది పక్కన పెడితే మీరు అందరూ ఎవరూ చదువుకోవడం లేరు, చదువు రాని వాళ్ళు లేరు, అంత జ్ఞానం తెలియని వాళ్ళు లేరు. సైంటిఫిక్గా చూస్తే కూడా ఒక చనిపోయిన శరీరం అండి, దే అంటే ఈ శరీరము డెడ్ బాడీ. ఇప్పుడు మనిషి చనిపోతే ఏమంటారు? డెడ్ బాడీ అంటారు. అదే ఒక జీవిని చంపేస్తే అది కూడా డెడ్ బాడీయే కదా అవుతుంది. అది ఫుడ్ ఎలా అవుతుంది? ఒక డెడ్ బాడీ ఫుడ్ ఎలా అవుతుంది? దాన్ని మనం మనం ఏం చేస్తున్నారు? తినేస్తున్నారు కదా. తిని పొట్టలో వేస్తే అది ఆ డైజెషన్ అవ్వడానికి అంత టైం పడితే దాంట్లో జీవం ఎక్కడ ఉంటుంది? జీవం లేదు కదా, నిర్జీవం కదా. ఇప్పుడు ఒక మొక్క గింజలు తీసుకోండి, దాన్ని భూమిలో వేస్తే మొలకొస్తుంది. అదే ఇప్పుడు ఒక కోడిని కోసి ఎత్తుకుపోయి పాతి పెట్టండి చూద్దాం, మొలకొస్తుందేమో. అప్పుడు తింటే అది నాకు శక్తిని ఇస్తుంది, అది నాకు బలాన్ని ఇస్తుంది, దాని ద్వారా నాకు నాకు ఎనర్జీ వస్తుందంటే నమ్మచ్చు, అవునా కాదా? ఇప్పుడు ఒక మామిడి పండు తింటామండి, మామిడి పండు తిన్న తర్వాత ఆ గింజ ఉంటుంది కదా, దాన్ని గుచ్చి పెడితే అది మొలకొస్తుంది, ఎందుకంటే దాంట్లో జీవం ఉంది కాబట్టి.
అదే ఒక మేకను కోసి ఆ ఒక ముక్క ఎత్తుకుపోయి పాతి పెట్టండి, దానిలో ఏమైనా వస్తుందా? ఇంకొక మేక వస్తుందా చూద్దాం, వస్తుందా? ఇంకొక మేక వస్తుందా? ఒక మేకను కోసి ఎత్తుకుపోయి పాతి పెడితే భూమిలో తినేస్తుంది, భూమిలో భూమిలో కలిసిపోతుంది, అది మట్టి అయిపోతుంది. అవునా? మనం కూడా అంతే కదా. మరి మనం కూడా ఒకప్పుడు అలాగ జన్మలు తీసుకొని వచ్చిన వాళ్ళేనండి. మనం కూడా అలాగ ఎన్నో జన్మలు ఎత్తే ఇప్పుడు మన మీ అందరికీ ఏం తెలిసినా ఏం తెలియకపోయినా ఎనభై నాలుగు జీవరా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల తర్వాతే మానవ జన్మ అన్నప్పుడు మనం ఈ మానవ జన్మ మనం కూడా ఒకప్పుడు కోడిగా, కుక్కగా, పిల్లిగా, పందిగా ఇట్లా పుట్టిన వాళ్ళమే కదా. మరి ఎంత బాధపడతారు చెప్పండి. వాళ్ళు ఆ జంతువులు మూగజీవులన్నీ మన తోటి వాళ్ళు, మన తోటి వాళ్ళు మనం సహాయం చేయాల. వాటికి ఏ మాత్రం చే వాటికి వాటికి మనలాగా జ్ఞానం లేదు కదా. వాటికి చేయడా వాటికి సహాయం చేయాల. సహాయం చేసేది, హెల్ప్ చేసేది పోయేసి మనం వాటిని కోసుకొని తినేస్తుంటే ఎవరు కాపాడతారండి? కాపాడాల్సిన మనమే అలా చేసుకొని తినేస్తుంటే వాటిని ఎవరు కాపాడతారు చెప్పండి? మన అక్క చెల్లెలు, మన అన్నతమ్ములు లాంటి వాళ్ళు వాళ్ళు కూడా మన ఇంట్లో మన అక్కనో చెల్లినో కోసుకొని తింటామంటే మనం ఊరుకుంటామా అండి? లేదా మన అమ్మ ఊరుకుంటుంది, ఎంత బా ఎంత ఏడుస్తుంది తల్లి, మనం అలా చేస్తామా? అలాగే కదా వాళ్ళ తల్లిదండ్రులు కూడా అలాగే కదా పాపం. వాటి కాకపోతే చెప్పడానికి నోరు లేదు. అంతేగాని మనం ఎవరన్నా ఇప్పుడు మనకు ఒకళ్ళు ఎవరన్నా వచ్చి మన ఎదురుగా వచ్చి నిన్ను చంపేస్తాను పీక మీద కత్తి పెడితే మనకి ఎంత భయం వేస్తుందండి. అట్లాగా పాపం వాటికి నిజంగా మీరు ఒక్కసారి ఆలోచించండి, వాటికి పీ కత్తి పెట్టి చంపుతుంటే ఎందుకు చంపుతున్నారు ఈ మనుషులు, నేను ఏం పాపం చేశానని అనే విషయాన్ని కూడా వాటికి తెలియదండి. అంటే చంపడం ఎందుకు చంపుతారండి? ఏదన్నా చేస్తేనే కదా చంపుతారా, లేకపోతే చంపరు కదా. అట్లా ఏ పాపం చేయట్లేదు కదా, ఏ తప్పు చేయట్లేదు కదా, మనలాగే పుట్టాయి, భూమి మీద జీవిస్తున్నాయి, మనలో మనకి ఎంత హక్కు ఉందో వాటికి కూడా అంతే హక్కు ఉంది జీవించడానికి. అట్లాంటి వాళ్ళని చంపేస్తున్నాం. వాటికి తెలియదు కూడా తెలియదు, ఏ తప్పు చేసాం, ఏ పాపం చేసాం, మనం ఎందుకు చంపుతున్నారని కూడా వాటికి తెలియదు. అలా తెలియకనే చంపేసి కోసేసి తినేస్తున్నారు. ఎంతవరకు రైట్ అండి? నేను ఇది నేను చెప్తున్నది నేను కాదండి, నా ద్వారా చెప్పించబడుతుంది. ఆ పరమ గురువులు, ఆ విశ్వము, ఆ నేచరు, ఆ ఎనర్జీ నా ద్వారా పలకబడుతుంది. చెప్తున్నది నేను కాదు. ఈ దేహం ద్వారా ఈ కనపడే ఈ మీకు మీ కళ్ళతో మీరు చూస్తున్నారు ఈ రూపం, ఈ రూపం ద్వారా చెప్పించబడుతుంది, మీరు వింటున్నారు, అంతేగాని నేను కాదు. మీరు అందరూ అర్థం చేసుకుంటారనుకుంటున్నా నేను. మీ అందరికీ మరొక్కసారి నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి. ఈ బుక్ కంప్లీట్ ఒక పేజీ కూడా అవ్వలేదు, ఒక పేజ్ అంటే ఒక పేజీ కూడా అవ్వలేదు. ఇంకెక్కువ టైం చేస్తే ఎక్కువ లెంత్ వీడియో అయిపోతుంది. మరొక ఇంకొక వీడియోలో మరి మళ్ళీ తెలుసుకుందాం మనం దీని గురించి. చాలా బాగుంది ఇది. మన కోసమే, ఎవరి కోసమో కాదు, మన కోసమే ఇది. ఎంతో అద్భుతమైన జ్ఞానము తెలుసుకుందామండి. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఇప్పుడు ఇప్పటిదాకా మనం చర్చించుకున్న విషయం మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను. కనీసం కనీసం ఇప్పటికైనా ఆలోచించండి. ఇప్పటిదాకా జరిగిందా తప్పు జరిగింది జరిగిపోయింది, గతం గత అయిపోయింది అయిపోయిందని మనం ఏమి చేయలేం. ఇక మీదట ఆలోచించండి, అలా చేయకుండా ఉండడానికి ఆలోచించండి. మీరందరూ బాగుండండి, ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి. అలాగే మీ కుటుంబం వాళ్ళతో మీరు ఎంత సంతోషంగా జీవించాలనుకుంటారో అలాగే వాటిని కూడా జీవించనిద్దాము. మన కోసం మనల్ని మనం గౌరవించుకుందాము, మనలో మనం ప్రేమించుకుందాము. మనం ఎంత గొప్ప వాళ్ళము, మనం ఎంత ఉన్నతమైన వాళ్ళము. ఈ దేహం ఈ శరీరం తీసుకుని భూమి మీదకి వచ్చామంటే ఆషామాషి కాదండి. మన జన్మ ఎంతో గొప్ప జన్మ అండి. అలాంటి గొప్ప జన్మ తీసుకుని వచ్చిన మనము ఇలా ఉన్నామంటే మనం ఏమంటారండి? నాకు ప్లీజ్ అండి, ఏమనుకోకండి, నా హృదయం కదిలిపోతుంది. Thank you, thank you, thank you so much. First time చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మాస్టర్స్. ఇంకొక వీడియోలో మరింత జ్ఞానాన్ని మళ్ళీ తెలుసుకుందాం. Thank you, thank you so much అండి.